నమస్తే. మీరు ఎప్పుడైనా ఒక చిన్నారిని చూశారా, అంత ధైర్యంగా ఉండి ప్రతి విషయాన్ని, ఇక దేవుడిని కూడా ప్రశ్నించేవాడా? అలాంటి బాలుడే నరేంద్రనాథ్ దత్తా, తర్వాత స్వామి వివేకానందుడిగా మారిన మహావ్యక్తి. ఒకటి ఎనిమిది ఆరు మూడులో కలకత్తాలో జన్మించిన నరేన్, అతని కుతూహలం అందరినీ ఆశ్చర్యపరిచేది. దేవుడు నిజంగా ఉన్నాడా? ఉంటే నేను ఆయనను ఎందుకు చూడలేకపోతున్నా అంటూ లోతైన ప్రశ్నలు వేసేవాడు. మిగతా పిల్లలు ఆటలలో మునిగిపోయినప్పుడు నరేన్ ధ్యానం చేసేవాడు. మౌనంగా కూర్చుని జీవితం ఏమిటో ఆలోచించేవాడు. ఒకరోజు చిన్నప్పుడే భయంకరంగా కనిపించే కాళీమాత విగ్రహం ముందు నిలబడి, నీవు నిజంగా ఉన్నావా? అయితే నా ముందే ప్రత్యక్షమవ్వు అంటూ సాహసంగా ప్రశ్నించాడు. అతని ధైర్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. కాని అతనిలో ఉండే నిజాన్ని తెలుసుకోవాలనే తపన మరింత విశేషంగా నిలిచింది. అతని తల్లి ఒకసారి చెప్పింది, నేను పార్వతీదేవిని ప్రార్థించాను, నాకు శివుని లాంటి బలమైన కొడుకు కావాలని. దేవుడు నాకు ఇచ్చిన వరమే నరెన్. ఆ మానసిక, ఆధ్యాత్మిక బలం అతని జీవితయాత్రను మలిచింది. అలాంటి ధైర్యసాహసాలతో చిన్న పిల్లవాడు ఎలా ప్రపంచాన్ని దోలిన మహాసన్యాసిగా మారాడో తెలుసుకోవాలా? మరుసటి రీల్లో కదా. కేవలం నమస్తే.